హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. నా రథసప్తమి పూజ వ్లాగ్ వచ్చి పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా చూడకపోతే నా వ్లాగ్స్ ఇష్టపడే వాళ్ళు పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లోకి వెళ్ళి ఆ వీడియో అయితే చూసేసేయండి. ఇవాళ మనమైతే ఒక మంచి మనీ సేవింగ్ ఛాలెంజ్ అంటాను. కనీసం ఒక 3 months అంటే మేము సంవత్సరాల తరబడి సేవింగ్స్ చేయలేము. మేము సంవత్సరానికి ఒకసారి, 2 సార్లు, 2 నెలలు, 3 నెలలు సేవ్ చేయగలుగుతాము. లేదా కంటిన్యూస్గా సేవింగ్స్ అంటే మాకు బాగా బోర్ కొడుతుంది, బాగా ఇబ్బందిగా ఉంది, లేదా మాకు ఈ సీజన్లో మంచిగా డబ్బులు వస్తుంది, ఒక 3 నెలలు అయితే మాకు డబ్బులు వస్తుంది. నెక్స్ట్ హౌస్ వైఫ్స్ కానీ స్టూడెంట్స్ కానీ అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక 3 నెలలకి తక్కువలో తక్కువ ఒక 10,000 అన్నా పోగేసుకోవాలా, లేదా ఒక 1.5 1.75 గ్రామ్ బంగారము, లేదా ఒక 10-20 గ్రాములు వెండు మేము పోగేసుకోవాలా అనే ఆశ ఉంటుంది కదండి. ఆ ఆశ నెరవేర్చుకోవాలంటే మనం ఎలాంటి ట్రిక్స్ అండ్ టిప్స్ ఫాలో అవ్వాలా? ప్రతి ఒక్కళ్ళకి ఆశ ఉంటుందండి, నేను 10,000 సంపాదించాలా లేదా 10,000 దాచి పెట్టుకోవాలా. లక్షలు సంపాదించినా ఒక్క రూపాయి కూడా సేవింగ్స్లో పెట్టని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో మాత్రం యాడ్ చేయండి అబ్బా. నెక్స్ట్ 10 రూపాయలు సంపాదించినా దాంట్లో 2 రూపాయలు సేవ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఎవరన్నా ఉంటే కూడా కామెంట్లో తెలియజేయండి ప్లీజ్. ఎందుకంటే చాలా వరకు మోటివేషన్గా యూజ్ అవుతుంది. నాకు కూడా మొదటి నుంచి ఉండే అలవాటు ఏంటంటే, ఈవెన్ స్టడీ డేస్లో కూడా నాకు మా అమ్మ 10 రూపాయలు ఇచ్చింది అనుకోండి, నేను తక్కువలో తక్కువ ఒక 5 రూపాయలన్నా నా యొక్క జామెట్రీ బాక్స్లో పేపర్ కింద పెట్టుకునేదాన్ని. అంటే మనకి ఏమేమి నీడ్స్ ఉంది అంటే పెన్నులు, పెన్సిళ్ళు, అరైజర్లు, బలపాలు ఇట్లాంటి కొనంగా మిగులుతుందనమాట. అంటే 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 10 రూపాయలు అట్లా ఇస్తూ ఉంటారు కదా పేరెంట్స్. ఆ ఇచ్చిన డబ్బులు చాలా పక్కన అప్పులు చేసేటోళ్ళు ఉన్నారు, దాన్ని పొదుపుగా వాడుకునేటోళ్ళు ఉన్నారు. మనము సెకండ్ బ్యాచ్ అనమాట. కొంచెం పొదుపు చేసి ఎప్పుడు డబ్బులు చూస్తూ ఉండటం అదొక ఆనందము. అంటే కళ్ళకి మన ఎదురుగా లేదా మన హ్యాండ్ బ్యాగ్లోనూ 100, 200, 500, 1000 రూపాయలు ఎంతో కొంత క్యాష్ అనేది ఉండాలండి. ఎంత డిజిటల్ క్యాష్ ఉన్నా కూడా మనకి కళ్ళకి ఆ క్యాష్ అనేది కనిపిస్తే అదొక రకమైన ఆనందము. నాకైతే ఇది మొదటి నుంచి ఉండే అలవాటు అనమాట. నా దగ్గర ఇన్ కేసు డబ్బులు ఏం లేకుండా అయిపోయింది అంటే, క్యాషే లేదు నా దగ్గర అంటే ఒక రకమైన బెంగ పెట్టేసుకుంటాను. నాకు భలే బాధ అయిపోతుంది, ఏమైపోయింది, డబ్బులు లేదు, డబ్బే లేదు అంటే అవసరం ఉన్నా లేకపోయినా ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఎవరిని అడగాల, ఏం చేయాలా.
రీసెంట్గా నేను అంటే ఒక మెడికల్ షాప్కి వెళ్ళినాను మెడిసిన్స్ కోసమని. క్యాష్ లేదు, ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ మార్చి ఎత్తుకెళ్ళిపోయాను. అప్పుడేమంటే ఫోన్పే చేస్తే నా ఫోన్పే పనిచేయాలా, ఏం చేయాలా? అదే మన చేతిలో అంతో కొంత క్యాష్ ఉన్నిందనుకోండి, మెడిసిన్ అంతో ఇంత తెచ్చుకోగలుగుతాము. ఫోన్పేలు, డిజిటల్ క్యాష్లు ఎప్పుడైనా హ్యాండ్ ఇవ్వచ్చండి, చేతిలో డబ్బులు ఉండాలి. సో దానికోసము మనం తక్కువలో తక్కువ నేను ఒక 3 నెలలకి మనం ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే అట్లీస్ట్ ఒక 10,000, 10,100, 10,200 వరకు ఈజీగా సేవ్ చేసుకోవచ్చండి. ఒక చిన్న సేవింగ్ ఛాలెంజ్గా పెట్టేసుకుందాము. అంటే రోజు సంపాదించే వాళ్ళు కావచ్చు, వారం వారం ఎర్న్ చేసేవాళ్ళు కాదు, మంత్లీ ఎర్న్ చేసేవాళ్ళు కాదు. మాకు ఇప్పుడు budget mid of the month, ఇప్పుడు మనం ఫిబ్రవరిలో ఉన్నాం కదండి. ఈ ఫిబ్రవరి స్టిల్ ఇవాళ నుంచి స్టార్ట్ చేసిన ఆల్మోస్ట్ ఆల్ అక్షయ తృతీయకి ఒక 10,000తో గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు. ఇలా ప్లాన్ చేసుకోవాలన్నా కూడా నేను ఇచ్చేటువంటి యొక్క సేవింగ్ ఐడియా టిప్ అనేది చాలా యూజ్ అవుతుందండి. 3 నెలలు తిరిగి చూసే లోపల మన యొక్క డిబ్బీలో లేదా మన బ్యాంకులో మన చేతిలో ఒక 10,000 అయితే పడిపోతుంది. దానికి మనం ఏం చేయాలా, ఎలా చేసాము అంటే మనం అలా సేవ్ చేసుకోగలుగుతాము, ఎలాంటి మెథడ్స్ వాడాలా, రూపాయి సేవింగా, 2 రూపాయల సేవింగా, 5 రూపాయల సేవింగ్ అంటే అలా ఏం చెప్పనండి. ఎందుకంటే పెంచుకుంటా పోవటం, తగ్గించుకుంటా రావడం అదేమొద్దు. మీకు ఒక రోజుకి ఒక 200 సంపాదన ఉన్నా, 500 సంపాదన ఉన్నా, 700 సంపాదన ఉన్నా, ఎంతన్నా ఉండివ్వండి. ఒక నెల మొత్తానికి కంటిన్యూస్గా ఒక 100 రూపీస్ సేవ్ చేసుకుంటా వెళ్దాం. అంటే ఫస్ట్ మంత్ మనం ఒక 100 పర్ డే ఒక 100, లేదంటే వారానికి ఒక 750 రూపాయల లెక్కన సేవ్ చేసుకుంటా వెళ్దాం. సో మొత్తము 4 వారాలకి ఒక 750 రూపాయల లెక్కన సేవ్ చేస్తే 3000 అవుతుంది. సెకండ్ మంత్కి వచ్చే లోపల ఓన్ పెంచను తగ్గించనండి. అంటే 10 రూపాయలు, 20 రూపాయలు ఇట్లా పెంచుకుంటా పోవడం కాదు, ఒకే డిజిట్ ఒకే ఫిగరు. మన దగ్గర రోజు డబ్బులు రాలేదు, వారానికి ఒకసారి వస్తుంది. ఇప్పుడు డైలీ పనిచేసే వాళ్ళకు కూడా తక్కువలో తక్కువ 500, 700 అయితే ఇన్కమ్ వస్తూ ఉందండి. వారం మొత్తానికి ఒక 750 రూపాయలు అనేది పెద్ద కష్టంతో కూడినటువంటి పని కాదని నేను అంటాను. కష్టమైతే దీంట్లో half of the amount save చేసుకోండి. మన టార్గెట్ ఏంది, ఒక 3 నెలల లోపల ఒక 10,000 అమౌంట్ సేవ్ చేయడమో, లేదా 1.5 గ్రామ్ దాకా గోల్డ్ సేవ్ చేయడం మన ప్లాన్ అయితే ఇది. సో మనకి దగ్గరలో ఫెస్టివల్స్ చాలా వస్తున్నాయి. ఒక 3 మంత్స్లో అక్షయ తృతీయ వస్తుంది, నెక్స్ట్ వచ్చి ఉగాది వస్తుంది. సో నెక్స్ట్ పిల్లలకి స్కూల్ ఎడ్యుకేషన్ పర్పస్, స్కూల్స్ అయితే రీఓపెన్ అవుతూ ఉంటాయి. ఇంకో వాళ్ళ అడ్మిషన్స్ కోసం, బుక్స్ కోసం, దేనికి ఒక పర్పస్ అంటే మనం సేవ్ చేసిన డబ్బులు యూటిలైజ్ చేసుకోగలగాల అన్నట్టు ఇలా అమౌంట్ సేవ్ చేసుకుని కూడా టూర్స్ కానీ ప్లాన్ చేసుకోవచ్చు అండి. నేను మేల్మరువత్తూరు టూర్ వెళ్తూ ఉంటాను కదా, టూర్ కాదు మా మొక్కుబడి అనమాట. నేను పాప ఒక్కసారి వెళ్ళినాము అంటే ఒకేసారి అమౌంట్ కట్టేదానికి చాలా కష్టమవుతుంది కదా. అందుకని మా ఊర్లో ఎలా చేస్తారంటే చిట్లాగా వేస్తారు. అంటే నెల నెల ఒక్కొక్క పర్సన్కి 200 నుంచి 300, 500 అంటే మనం వేసుకునేటువంటి టూర్ ప్లాన్ బట్టించి. ఒకే దగ్గరికి వెళ్ళాలంటే ఇంత డిస్టెన్స్ ఇంత కాస్ట్ అవుతుంది. లేదా 2-3 ఊర్లు కవర్ చేసుకోవాలా, 2-3 రోజులు పోవాలంటే దాని తగ్గట్టు అమౌంట్ వేసి ప్రతి ఖర్చు అండి దాంట్లో మనం ఇడుముడు కట్టించుకోవడం కానీ, మాల వేసుకోవడం కానీ, అన్నదానం చేయడం కానీ, మన ట్రావెలింగ్ కానీ, గుడి దర్శనాన్ని కానీ మొత్తం అందులోనే కవర్ అయ్యేటట్టుగా మనం అంటే ఒకేసారి కట్టాలంటే వేలల్లో కట్టాలన్నమాట. 3000, 4000, 5000, 7000. ఒకళ్ళం పోతే కట్టించాం కానీ ఇద్దరు ముగ్గురు పోయామంటే ఇబ్బంది కదా. సో మేము ముగ్గురం వెళ్తాము అంటే మేము నెల నెల ఇలా పే చేసుకుంటాం అనమాట. ఏదైనా కూడా కొంచెం కొంచెం డివైడ్ చేసేసాము అనుకోండి, చిన్న అమౌంట్ లాగా కనిపిస్తుంది, కష్టం లేకుండా సేవ్ చేయొచ్చు, ఒక్కసారి బర్డన్ లేకుండా పోద్ది. సో మనం ఇప్పుడు చేసేటువంటి సేవింగ్ ప్లాన్ కూడా అదే. ఫస్ట్ మంత్ వచ్చి వారానికి 750 కానీ రోజుకు 100 రూపాయలు కానీ సేవ్ చేయటం. సెకండ్ మంత్కి వచ్చే లోపల ఓన్ ఏం పెంచేసుకోమండి, ఇంకొక 10 రూపాయలు 15 రూపాయలు పెంచుకుంటాం అనమాట. 100కి 115, 120 అలా పెంచుకుంటా వెళ్తాం. సో 115 అయినా కూడా మనకు వారానికి ఒక 820, 815 అట్లా పడుతుంది. సో మనం 750కి ఇంకొక 60-70 రూపాయలు యాడ్ చేసుకున్నాం అంటే మరుసటి నెలలో 3450 రూపాయలు, అంటే 3400 సేవ్ చేసినా సరిపోద్ది. ఒక 50 రూపాయలు అడిషనల్గా డైలీ ఒక ఫిగర్గా పెట్టుకుంటాం కాబట్టి చెప్తున్నాను. ఇంకా థర్డ్ మంత్కి వచ్చే లోపల బిందాస్గా రోజుకు ఒక 120 కానీ లేదా వారానికి ఒక 830, 840 రూపాయలు కానీ ఇట్లా సేవ్ చేసాము అనుకోండి, మనకి ఎండ్ ఆఫ్ the month 3600 రావాలి. ఫస్ట్ నెలలో 3000, రెండో నెలలో 3400, మూడో నెలలో 3600, టోటల్ 10,000, 10,050-60 రూపాయలు అట్లా వస్తుంది. సో మనకి ఇట్లా కాదు, నాకు నేను ఒక అంటే 3 నెలలు కాదు 100 రోజులు ప్లాన్ చేసుకుంటానన్నా డైలీ 100 రూపాయలు సేవ్ చేసుకున్నా కూడా మనం ఈజీగా 100 రోజులు సేవ్ చేసుకోవచ్చు. కానీ మన టార్గెట్ 3 నెలలే పెట్టుకున్నాం. వీలైతే ఇంకొంచెం తొందరగా ఫిల్అప్ చేసుకోవాలన్నా కూడా డైలీ క్యాలెండర్లో మనం ఒక హుండీ పెట్టేసుకొని హుండీలో మనం ఎంత అమౌంట్ వేసాము, ఫర్ ఎగ్జాంపుల్ వారానికి 750 అన్నాను కదా, వారంలో 2 రోజులు పనికి వెళ్ళారు, 2 రోజులు పనికి వెళ్తే ఒకరోజు 350, ఒకరోజు 350 అట్లా వేసారు. లేదంటే వారానికి 4 రోజులు పనికి వెళ్ళారు, రోజుకి 250, 200 అట్లా వేస్తూ వచ్చారు. సో క్యాలెండర్లో డేట్లు టిక్ చేసుకోండి, అంటే ఈ డేట్లో ఇంత అమౌంట్ వేసాం పక్కన రాసుకోండి, ఒక క్యాలెండర్ పక్కన పెట్టేసుకుని రాసుకుంటా వేసుకుంటారండి. మీకు తొందరగా ఫిల్అప్ అయిపోయింది అనుకో, డైలీ వర్క్ దొరికింది, మీరు తొందరగా వారానికి ముందే ఫిల్అప్ అయింది, ఇంకా ఆ వారం వేయద్దు, స్కిప్ చేసేయండి. మీ పర్సనల్ వర్క్స్ వేరే దేనికన్నా కావాలంటే ఖర్చు పెట్టుకోండి. మనం పొదుపు చేసేది కూడా మన అవసరాల నిమిత్తం మనము కష్టం లేకుండా ఆ అమౌంట్ని యూటిలైజ్ చేసుకుందామని. కానీ ఇక్కడ మన టార్గెట్ ఏంది, ఒక 3 నెలల లోపల మనం మన అమౌంట్ ఒక 10,000 మనం ఏదైతే దాచిపెట్టుకుంటామో ఆ డబ్బుల్ని మన ఫ్యూచర్ అవసరాల కోసము మనం గోల్డ్ కావాలంటే గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదు ఈ డబ్బుల్ని ఎత్తుకుపోయి ఫిక్స్డ్ డిపాజిట్లు అయినా వేసుకోవచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్లో వేసామంటే దాదాపు 6 to 7% interest అయితే వస్తుందన్నమాట. సో మనం 10,000కి 50 రూపాయలు 60 రూపాయలు వడ్డీ నెల నెల మనకు వస్తుంది. ఎవరు ఇస్తారు చెప్పండి? 1వ తేదీకంతా మన అకౌంట్లో 50 రూపాయలు డబ్బులు ఇయ్యరు కదా. లేదు ఇట్లా కాదు, నేను గోల్డే కొనుక్కోవాలనుకున్నారండి, గోల్డ్ నిరభ్యంతరం కొనుక్కోండి. అంటే మేము ఇంత అమౌంట్ చేర్చి పెట్టుకున్నాక ఒకసారిగా ఒక 1.5 గ్రాములు అంటే 1.5 గ్రాములు రింగ్స్ వస్తాయండి, 1.5 గ్రాములు కమ్మల సెట్లు వస్తాయండి, 1.5 గ్రాములోని బీడ్స్ వచ్చి ఒక చిన్న డాలర్ వస్తుంది. ఇంకా 1.5 గ్రాములు రాని వస్తువులు లేవండి. చిన్న చిన్నవి స్టడ్స్ కానీ, కమ్మలు కానీ, హ్యాంగింగ్స్ కానీ. ఇప్పుడు వచ్చి ఒక పాపడి బిళ్ళలు కూడా ఆల్మోస్ట్ ఒక 2 గ్రామ్స్కి అటు ఇటుగా చిన్న పిల్లలకి పాపడి బిళ్ళలు, వాటిని ఏమంటారు టిక్కాస్, మాంగ్ టిక్కాస్ అంటారు కదా, అట్లాంటివి కూడా వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇంకా మన చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా కావాలంటే కొనుక్కోవచ్చు. లేదు నాకు అది వద్దు అంటే కాయిన్స్ తీసుకొచ్చి పెట్టేసుకోండి. ఒక 1.5 గ్రామ్కి కాయిన్స్ తీసుకొచ్చి పెట్టుకొని ఇంకొక 3 నెలలు, ఒక 3 నెలలు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఒక 3 నెలలు ప్లాన్ చేసుకోండి. ఇంకొక 1.5 గ్రామ్ సేవ్ చేశారు అనుకోండి, దీని అంతా రిటర్న్ చేసి ఒక 3 గ్రాముల్లో కొంచెం పెద్ద సెట్గా కొనుక్కొచ్చుకోవచ్చు. రింగ్స్ కొనుక్కోవచ్చు. బ్రేస్లెట్స్ కూడా చిన్న పిల్లలకైతే 3 గ్రామ్స్లో వస్తూ ఉన్నాయండి. మనం ఎలా ప్లాన్ చేసుకున్నా మన బడ్జెట్ ఎంత అంటే దాని తగ్గట్టు కాయిన్స్ తీసుకొచ్చుకోవడం కానీ, కడ్డీలు తీసుకోవడం కానీ, లేదు ఇట్లా కాదు మా పర్సనల్ అవసరాలకి మేము ట్రావెల్స్ వెళ్దాం అనుకోవడం, టూర్ వెళ్దాం అనుకోవడం, తీర్థయాత్రలకు పోవాలనుకోవడము, ఏ గుడికో వెళ్ళాలనుకోవడము, అప్పటికి మాకు ఒక్కసారిగా 10,000 ఖర్చులకు కావాలంటే ఇబ్బంది అవుతుంది. లేదు మేము ఫర్ ఎగ్జాంపుల్ షిరిడీకి వెళ్తాము, వెళ్ళేటప్పుడు ఒక 4 నెలల ముందే అమౌంట్ వచ్చి టికెట్స్ బుక్ చేసుకుంటాం, ట్రైన్ టికెట్స్. అప్పుడు బాగా బల్కీగా బుక్ చేస్తాం అనమాట. ఒక 20 మంది 40 మంది అట్లా వెళ్తూ ఉంటాము. సో రైల్వే స్టేషన్కే 30-40 వేలు ఎత్తుకుపోతాం అనమాట. రాను పోను ఒక్కొక్క మనిషికి 1500 నుంచి 1800 దాకా అవుతుంది. సో అలా మనం ఏదైనా టూర్ పోయేదానికి టికెట్లు బుక్ చేసుకోవాలంటే మనం దాచిపెట్టుకున్న డబ్బులు ఎత్తుకుపోయి ఇలా కొనుక్కున్నాము అనుకోండి, మళ్ళీ మనం స్టార్ట్ చేస్తాం. ఒక 3 నెలలు 4 నెలలు ముందే కదా ఇట్లా ప్లాన్ చేసుకుంటాం. మళ్ళీ ఖర్చుల కోసం ఇలానే సేవింగ్ చేసుకుని మన యొక్క ఖర్చుల కోసం మనం దాచిపెట్టుకోవచ్చు అనమాట. మనకి ఉండాల్సింది ఆశ, మనము సేవ్ చేసుకోవాలని ఆశ అయితే మనకి ఎప్పుడు ఉంటుందో ఆ ఆశని గోల్ రూపంలో మనం క్రియేట్ చేసుకొని దాన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్లో తీసుకోవాలంటే మనం ఆశ పడితే సరిపోదండి, దాన్ని మనము చేయటం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే స్టార్టింగ్ సేవింగ్స్ అంటే బాగా కష్టం అనిపిస్తుంది అనమాట. వేసిన డబ్బులే కళ్ళు అంటే చేతులు లాగుతూ ఉంటాయి. నేను అక్కడ 100 పెట్టినాను, వీధిలో ఏ వస్తువు పోతా ఉన్నా, లేదంటే ఎక్కడ ఏ వస్తువు చూసినా ఆడ పెట్టినాను కదా 100, దాన్ని తీసుకొచ్చి ఖర్చు పెట్టేద్దాం, ఆడ పెట్టినాను కదా 100 200 దాన్ని తీసుకొచ్చి చీర కొనేద్దాం, దాన్ని పెట్టినా కదా అంటే ఫస్ట్ మనకి మైండ్ కంట్రోల్ అనేది కావాలన్నమాట. మనం అనుకోవాలి, ఒక గోల్ పెట్టుకోవాలి. ఇది పర్టికులర్గా బిడ్డ ఫీజు కోసమే ఉంది, లేదా పర్టికులర్గా గోల్డ్ కొనే దానికోసమే ఉంది, పర్టికులర్గా మనం ట్రావెల్ ట్రిప్ కోసం ఉంది. ఏదైతే ఒక గోల్ కరెక్ట్గా ఫిక్స్ చేసుకుంటామో 10,000 అనేది 20,000 30,000 లక్షల్లో కూడా మనమైతే పొదుపు చేయగలుగుతామండి.
ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు మనకి ఎంత స్తోమత ఉందో, మనకి ఎంత వెసులుబాటు ఉందో అంత రేట్ వరకే మనము సేవ్ చేసుకుంటూ వద్దాం. నేను ఇప్పుడు 3 నెలలు చెప్పాను, మీరు 6 నెలలు సేవ్ చేసుకోండి, లేదా 1 సంవత్సరానికి సేవ్ చేసుకోండి. ఒక్క రూపాయి రోజు రూపాయి రూపాయి వేస్తా వచ్చినా నెల తిరిగే కొంది 300 అవుతుంది, 10 నెలలకు 3000 అవుతుంది, సంవత్సరానికి 3600 అవుతుంది. అదే 10 సంవత్సరాలు అంటే 36,000 అవుతుందండి. ఒక్క రూపాయి అస్సలు ఏ పని పాటు చేయకుండా ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ వాళ్ళ యొక్క కొనేటువంటి కూరగాయల్లో మిగిలిపెట్టిన రూపాయితో మనం కౌంట్ చేస్తేనే 10 ఏళ్ళు తిరిగే కొంది 36,000 అయి కూర్చుంటుందండి. దానికి వడ్డీ అసలు వాళ్ళు వేసేటువంటి ఒక ఆర్డీ కట్టుకుంటా వచ్చినా కూడా దాపుగా వాళ్ళు 40-50 వేలు ఆ పక్కన వేసేస్తారనమాట. ఒక్క రూపాయితో సింపుల్ రూపాయి సేవింగ్లో కూడా మనం తీసి పడేస్తున్నాం కదా, ఆ ఒక్క రూపాయితో ఏమొస్తుంది, పిల్లకాయలు చాక్లెట్ కూడా రావట్లేదు అనేసి నేను మాట్లాడుతున్నాం కదా. లేదండి, ఒక్క రూపాయి ఒక్క రూపాయి అదే అంటారు, రూపాయి రూపాయి పోగైతేనే వేలు లక్షలు కోట్లు అవుతుంది. ఎప్పుడైనా కానీ చిన్న చిన్న సినుకులే జడివానగా మారతాయి కాబట్టి మన రూపాయిని అనేసి తీసి పడేయక్కర్లేదు. నేను చెప్పిన ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. రూపాయి రూపాయి నెలకి 30 రోజులకి 30 రూపాయలు అంటే 300 రూపాయలు సేవ్ చేసినా 10 నెలలకి 3000 అయిపోద్ది. 2 సంవత్సరాల కింద 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కోవచ్చు ఇప్పుడు ఉండేటువంటి దీంతో. ఆ 2 సంవత్సరాలు కానీ అక్కర్లేదంటే 20 నెలలకే మనం 1 గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. అస్సలు మేము ఒక్క గింజ బంగారం కూడా కొనలేకపోతున్నాం అని బాధపడతా ఉంటారు కదా. మాకెక్కడి నుంచి వస్తుంది డబ్బులు, ఇప్పుడుండే రేట్లు ఆకాశాన్ని అంటే సై మా వల్ల కాదు అని బాధపడుతుంటారు కదా. మీ దగ్గరే ఉందండి, మీ చుట్టుపక్కలే ఉందండి, మీ చేతుల్లోనే ఉందండి. మీరు పెట్టేటువంటి వేస్ట్ అన్నెసెసరీ ఖర్చుల్లో నుంచి, లేదా మీరు కొనే కూరగాయల్లో బార్గెనింగ్ చేసి తీసుకొచ్చిన రోజుకు 1 రూపాయి 2 రూపాయలు హుండీలో వేసి పెట్టిన సంవత్సరం తిరిగే లోపల గోల్డ్ కాదు, వెండి కాదు, లేదా ఎలక్ట్రికల్ ఐటమ్సే కాదు, మన ఇంట్లో కావాల్సిన యుటెన్సిల్సే కదా, మన బిడ్డలకి ఫీజులు కట్టడానికే కాదు, బుక్స్ కొనేదానికే కాదు, లేదా వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చేందుకు ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టించేదానికే కాదు, మన దగ్గర అయితే చాలా డబ్బులు పొదుపు చేసే ఆస్కారాలు 100% ఉందండి. మేము పేదవాళ్ళము, మేము మధ్య తరగతి వాళ్ళము, మేము సేవ్ చేయలేమంటే మన దగ్గర ఉన్నంత అంటే డబ్బులు సోర్స్ నాకు తెలిసి పెద్దవాళ్ళ దగ్గర కూడా ఉండదు అంటాను. ఎందుకంటే మన చుట్టుపక్కలే డబ్బులు తిరుగుతానే ఉంటుంది. సో మనం మనసు పెట్టాలి, ఫోకస్ చేయాలి, ఒక గోల్ ఫిక్స్ చేసుకోవాలి, కొంచెం కంట్రోల్ పెట్టుకోవాలి మైండ్ని. అది ఇది ఏ చిన్నది కనిపించినా దాని మీద మనసు పోకుండా కంట్రోల్ చేసాము అంటే ఖచ్చితంగా మనం అనుకున్న టార్గెట్ని అయితే రీచ్ అవుతామండి. ఏం లేదు, పానీపూరి, ఒక్క పానీపూరికి 20 రూపాయలు, రోజు ఒక పానీపూరి తిన్నా కూడా నెలకి ఎంత అవుతుందో ఆలోచించారు, 600 పక్కనే ఇచ్చండి. ఇట్లాంటి చిన్న అంటే ఎప్పుడో ఒకసారి అకేషనల్గా తినొద్దు అంటం లేదు, రెగ్యులర్గా తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం పాడవుతుంది, నెక్స్ట్ డబ్బుకి డబ్బు నష్టపోవాల్సి వస్తుందన్నమాట. పిల్లల దగ్గర నేర్పించండి, వాళ్ళు చిరుతిండ్లు తినడం, బయట ఫుడ్స్ తినడం అట్లాంటి వాటిని ఆపేసి ఆ వచ్చినటువంటి డబ్బులు సేవ్ చేస్తే వాళ్ళకి ఒక డబ్బు అనేది కనిపించింది అంటే వాళ్ళు కంపల్సరీ సేవ్ చేయటం మొదలు పెడతారండి. ఎప్పుడైతే మనం మనీ సేవింగ్ అనేది ఒక టార్గెట్గా ఒక గోల్గా తీసుకుంటాము అంటే వచ్చిన డబ్బుల్ని కరెక్ట్గా యూటిలైజ్ చేయాలి. మనం సేవింగ్స్ అయితే చేసేస్తూ ఉంటాము, సేవింగ్ చేయంగా హుండీ పగలగొట్టేసి మన ఇంటాయనో అత్తో మామో పలానా దానికి కావాలి ఇచ్చేయనని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మనం ఇంత కష్టపడి సేవ్ చేసిన డబ్బులు, మనం ఒక ఇంత టార్గెటింగ్గా చేసిన డబ్బులు, మనం ఒక లక్ష్యాన్ని చేరుకునే టైంలో, అంటే మనం ఒక వస్తువు కొనాలని టార్గెట్ పెట్టినప్పుడు దానికోసమే వెచ్చించండి. ఎవరో ఏదో అడిగారని, ఎవరో ఆశపడ్డారని వాళ్ళకైతే ఇవ్వద్దు. మనం అనుకున్న వస్తువు లేదా మనం అనుకున్న పని కంప్లీట్ అవ్వడం కోసమే ఆ డబ్బుల్ని యూటిలైజ్ చేయండి. అప్పుడే మనకి కాన్ఫిడెన్స్ పెరుగుద్ది. ఇంకా సేవ్ చేయాలా, ఇంకా దాచిపెట్టాలనేటువంటి ఆ యొక్క ఆలోచన అనేది మనలో పెరుగుద్ది అనమాట. ఎంత దాచిపెట్టిన వాళ్ళు తీసుకెళ్ళిపోతారులే అనుకున్నామంటే ఇంక దాచిపెట్టడం మానేస్తాము. మనం సేవ్ చేయటం మొదలుపెట్టినప్పటి నుంచి అది ఒక అంటే ఫైనల్ స్టేజ్, అది ఏం కొనాలనుకుంటామో దానికి వెళ్ళేంత వరకు మనం కృషి చేయాల్సింది. మనము ఈ యొక్క గట్టి పట్టుదలతో అయితే ముందుకు లాక్కొని పోవాల్సింది. ఎప్పుడైతే అలా చేస్తామో ఖచ్చితంగా మనలో డెవలప్మెంట్ అనేది వస్తుంది. ఆ డబ్బుకి మనం ఎప్పుడైతే రెస్పెక్ట్ ఇస్తామో అది మనల్ని ఖచ్చితంగా ఆదుకుంటుందండి. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో నేను ఇట్లా చెప్పాను కదా, డైలీ ఎంత సేవ్ చేయగలుగుతాము, వారానికి ఎంత సేవ్ చేయగలుగుతామో, అది ఒక నోట్బుక్లో నోట్ చేశాను. అది కూడా మీతో క్లియర్గా చూపెట్టేస్తాను. ఇంకా end of the video once again అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఆ నోట్బుక్ ఇది ఎలా రాశాను, ఎలా చెప్పాను అనేది చూపెట్టేసి వీడియోని అయితే ఎండ్ చేస్తానండి. ఆ నోట్ అయితే చూసేద్దాం రండి.
మనం 3 మంత్స్లో 10K saving challenge పెట్టుకున్నాం. మనీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకుని 2024లో saving challenge, number of saving challenges చెప్పున్నానండి. ఇవాళ 3 నెలల్లో 10,000 ఎలా సేవ్ చేయాలా ఒక స్టెప్ బై స్టెప్ చెప్తా. 3 నెలల్లో ఈజీగా 10,000 ఎలా సేవ్ చేయాలంటే, మనం ఒక మంత్కి ఫస్ట్ మంత్ 3 మంత్స్ పెట్టుకున్నాం కదా, ఫస్ట్ మంత్ డైలీ 100 రూపీస్తో 30 డేస్ అయితే 3000 నేను ఆల్రెడీ చెప్పా. సెకండ్ మంత్కి వచ్చే లోపల 115 రూపీస్ తీసుకున్నాము అంటే రోజుకి డైలీ కనుక అయితే 115 రూపీస్ అండి. 30 డేస్కి 3,450 రూపాయలు అవుతుంది. అదే 3 మంత్స్ థర్డ్ మంత్కి వచ్చేసే లోపల ఒక రోజుకి 120 రూపాయల లెక్కన తీసుకోవాలి, 3,600 అవుతుంది. టోటల్ 10,050 రూపాయలు. 10,000 కన్నా కొంచెం ఎక్కువే సేవ్ అవుతుందండి. ఇట్లా కాదు, మనము డైలీ కష్టము, డైలీ కనుక అయితే ఇబ్బంది అవుతుంది, మనము డైలీ అయితే 100, 115, 120 సేవ్ చేయడం కాదు, వారానికి ఒకసారి సేవ్ చేసుకుందాము అనుకున్నారనుకోండి, ఫస్ట్ మంత్ వారానికి 750 రూపాయల లెక్కన సేవ్ చేసుకుంటాం అనమాట. 750 4 వారాలకు వచ్చి 3,000 అవుద్ది. అదే సెకండ్ మంత్కి వచ్చే లోపల 863 రూపాయల లెక్కన సేవ్ చేసాము అంటే 3,452 రూపాయలు అవుద్ది. 863 అనేది 865గా కూడా పెట్టుకోవచ్చండి. థర్డ్ మంత్కి వచ్చే లోపల వారానికి 900 లెక్కన సేవ్ చేయాలి. 900 లెక్కన 4 వారాలు సేవ్ చేస్తే 3,600 అవుతుంది. దాదాపు మనకి టోటల్గా 10,052 రూపాయలు అయితే అవుతుంది అనమాట. వారం వారం సేవ్ చేసేది కొంచెం ఎక్కువే వస్తుంది డైలీ సేవింగ్ కన్నా కూడా. సో మీకు ఏది వెసులుబాటు ఉంటే అది సేవ్ చేయండి. లేదు ఇలా కాదు, మేము డైలీ 10 రూపాయలు 20 రూపాయలు సేవ్ చేస్తాము అన్నా కూడా దాన్ని పెంచుకుంటా పోవడం వల్ల కూడా ఇంతకన్నా ఎక్కువ అమౌంట్ అయితే సేవ్ అవుతుందండి.
ఏది ఈజీ, ఏది వెసులుబాటు, ఏది మనకు కుదురుతుంది అంటే అలా సేవ్ చేయండి. నేను 10,000 చెప్పాను కదా, దీంట్లో half of the amount save చేసినా 5,000 అవుతుంది అనమాట. 5,000తో దాదాపు 3/4 గ్రామ్ గోల్డ్ అయితే సేవ్ చేసుకోవచ్చు. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినా యూటిలైజ్ అయినా కూడా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మనకి డబ్బులు సేవ్ చేయాలని చాలా ఆశ ఉంటుంది, మనకి ఏ మాత్రం ఐడియా రావట్లేదు, సేవ్ చేయడం కష్టంగా ఉందంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఒక హుండీ లాంటివి పెట్టేసుకుని అయితే సేవింగ్స్ మొదలు పెట్టేసిండి. ఈ రోజు నుంచే మొదలు పెట్టారంటే ఖచ్చితంగా రాబోయే మూడో నెలలో వచ్చి మనకి అక్షయ తృతీయ వస్తుందండి. ఫస్ట్ ఓనమాలుగా ఒక 1.5 గ్రాములో గోల్డ్, ఒక 10-20 గ్రాముల్లో వెండి అయితే తీసేసుకుందాము. నేనైతే సేవింగ్ ఛాలెంజెస్ చేస్తూనే ఉంటాను. నా లైఫ్ స్టైల్లో నా లైఫ్ ఎట్టయితే వెళ్తూ ఉంటుందో అలాంటి వీడియోస్ మీతో షేర్ చేస్తానండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినా యూటిలైజ్ అయినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లు, నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ ఉన్నాయండి, ఒక లుక్ వేసేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you.